నటుడు రవితేజ మరియు దర్శకుడు కిషోర్ తిరుమల కలిసి తెరకెక్కిస్తున్న ఫ్యామిలీ ఎంటర్‌టైనర్ చిత్రం షూటింగ్ ప్రారంభమైంది. హైదరాబాద్లోని సెట్లో చిత్రీకరణ జరుగుతోంది. రవితేజ ఈ చిత్రంలో కొత్త లుక్లో కనిపించనున్నారు. హీరో రవితేజ, దర్శకుడు కిషోర్ తిరుమల కాంబినేషన్లో ఓ ఫ్యామిలీ ఎంటర్‌టైనర్ తెరకెక్కనున్న సంగతి తెలిసిందే. ఎస్ఎల్వి సినిమాస్ పతాకంపై సుధాకర్ చెరుకూరి నిర్మిస్తున్న ఈ సినిమా రెగ్యులర్ షూటింగ్ సోమవారం నుంచి ప్రారంభమైంది. రవితేజ నటిస్తున్న డెబ్బై ఆరో చిత్రం ఇది. హైదరాబాద్లో ఈ సినిమా కోసం వేసిన సెట్లో చిత్రీకరణ మొదలైంది. రవితేజ, ఇతర ప్రధాన తారాగణంపై కీలక సన్నివేశాల చిత్రీకరణ జరుగుతోంది. ఈ సినిమా కోసం రవితేజ స్పెషల్గా మేకోవర్ అయ్యారు. ఆయన ట్రేడ్మార్క్ కామిక్ టైమింగ్, మాస్ అప్పీల్తో కూడన పూర్తిస్థాయి ఫ్యామిలీ డ్రామా కథను ఈ సినిమా కోసం సిద్ధం చేశారు కిషోర్ తిరుమల. వచ్చే సంక్రాంతికి ఈ సినిమాను రిలీజ్ చేస్తాం అని చిత్ర యూనిట్ పేర్కొంది. రవితేజ నటించిన ధమాకా, మాస్ జాతర వంటి చిత్రాల తర్వాత ఈ సినిమాకు కూడా భీమ్స్ సిసిరోలియో సంగీతం అందిస్తున్నారు. కాగా రవితేజ, శ్రీలీల జంటగా నటించిన మాస్ జాతర ఆగస్టు ఇరవై ఏడున రిలీజ్ కానుంది. రవితేజ నటన, కిషోర్ తిరుమల దర్శకత్వం, భీమ్స్ సిసిరోలియో సంగీతం ఈ సినిమాకు ప్రత్యేక ఆకర్షణ. వచ్చే సంక్రాంతికి విడుదలయ్యే ఈ చిత్రం ఫ్యామిలీ ఆడియెన్స్ను అలరించడం ఖాయం.